ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటే ఒక్క మొనగాడు, ఒక్క మగాడు అని అభివర్ణించారు. ఎందుకు అంటే ఆయన సింగిల్గా ఫైట్ చేసిన లీడర్ పార్లమెంట్లో. ఆయన తల్లి విజయమ్మ కూడా సింగిల్గా ఫైట్ చేశారు. అంటే నాయకత్వ లక్షణాలు ఉనికి పుచ్చుకున్న ఫ్యామిలీ అది. జగన్మోహన్ రెడ్డికి ప్రత్యేకంగా రాజకీయం నేర్పాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డిలో ప్రత్యేకంగా ఒక నాయకుడిని తయారు చేయాల్సిన అవసరం ఎవరూ లేదు. ఆయన బై బర్త్ బేసిక్గానే ఒక నాయకుడు, ఒక నాయకుడు కడుపును పుట్టిన వ్యక్తి. ఆయన నాయకత్వ లక్షణాలున్న కుటుంబంలోంచి వచ్చిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డికి ప్రత్యేకంగా ఇప్పుడు లీడర్షిప్ క్వాలిటీలు ఎవరు నేర్పాల్సిన అవసరం లేదు. ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డికి నాయకత్వ లక్షణాలు ఎవరు దగ్గరుండి అవలంబించాల్సిన అవసరం లేదు. ఆయన అన్నీ తెలుసుకునే వచ్చారు. రాజకీయం అనే పుస్తకాన్ని పూర్తిగా చదివి వచ్చినా సరే ఇంకా కొత్త కొత్త అంశాలు నేర్చుకుంటున్న నిత్య విద్యార్థి ఎవరైనా ఉన్నారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పాలి. ఎందుకంటే ఆయన ప్రతిపక్షం వేసే ఎత్తులు, ప్రత్యర్థులు చేసే కుట్రల నుంచి రోజు ఎన్నో పాఠాలు నేర్చుకుంటానే ఉంటున్నారు జగన్మోహన్ రెడ్డి. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే, ఇన్ని నేర్చుకుంటున్నా ఒకప్పుడు అంత ధైర్యంగా సింగిల్గా రాజకీయాల్లోకి అడుగుపెట్టి కాంగ్రెస్ పార్టీ లాంటి చోట ఉండి ఉండలేక అక్కడ వివక్ష ఎదుర్కొని బయటకు వచ్చి కాంగ్రెస్ పార్టీ నిజస్వరూపం ఏంటో తెలుసుకుని సొంతంగా పార్టీ పెట్టి 67 స్థానాలతో ప్రతిపక్షంలో ఉండి తర్వాత 151 స్థానాల్లో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ధైర్యం కోల్పోతున్నారా? ఈ ప్రశ్న అయితే వినిపిస్తుంది. ఎందుకు అంటే అసెంబ్లీకి వెళ్ళే విషయంలో ఆయన ధైర్యం చేయలేకపోతున్నారు. అసెంబ్లీలో 10 మంది ఎమ్మెల్యేలతో కూర్చోవడానికి ఆయన అవమానంగా ఫీల్ అవుతున్నారు. అసెంబ్లీలో ప్రత్యర్థులు 3 పార్టీలు తనని టార్గెట్ చేస్తే ఎలా ఎదుర్కోవాలి అనే ధైర్యం సరిపోక ఆయన ప్రతిపక్ష హోదా అనే పేరుతో సాకులు చెప్తూ వంకలు చూపిస్తూ వెనక్కి తగ్గుతున్నారా అనే ప్రశ్న వినిపిస్తోంది. తాజాగా ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి సీనియర్ నాయకులు కూడా చెప్తున్నారు, ముందు మీరు వెళ్ళండి సభకి, వెళ్ళి అక్కడ కూర్చోండి, సమయం ఇస్తే మాట్లాడండి, ఇవ్వకపోతే ఇవ్వలేదని చెప్పండి, సమయం కోసం ప్రశ్నించండి, ప్రజలకు కూడా తెలుస్తోంది అనేది. అలా చేయడానికి ధైర్యం కావాలి, అలా చేయడానికి గట్స్ కావాలి అంటున్నారు. ఆ గట్స్ అన్నీ Jagan లో ఉన్నాయి. కానీ ఇప్పుడు ఎందుకు ఆయన వెనక్కి తగ్గుతున్నారు అనేది అర్థం కావట్లేదు. ఎందుకు ఆయన ధైర్యం చేయలేకపోతున్నారు? ఇది నిజంగా సమయం కోసమో హోదా కోసమో చూస్తున్నారా? నిజంగా సమయం ఇవ్వకపోతే ఇవ్వకపోనివ్వండి అని సీనియర్ నాయకులే చెప్తుంటే, రాజకీయ ఉద్దండులే చెప్తుంటే Jagan ఇంకా ఎందుకో వెళ్ళడానికి మొగ్గు చూపెట్టలేదు, వెనకడుగు వేస్తున్నారు అనేది. మరి ఒకప్పుడు ఒక్క మనగాడుగా నిలిచిన జగన్మోహన్ రెడ్డి, ఎన్నో విజయాలు సాధించిన జగన్మోహన్ రెడ్డి, అధికారంలోకే ఒక్కడిగా వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఎందుకు 10 మందిని వెంటేసుకొని సభలో కూర్చోలేకపోతున్నారు, ఎందుకు ధైర్యం సరిపోవట్లేదనే ప్రశ్నకి భవిష్యత్తులో ఏమైనా సమాధానం చెప్తారా? అసెంబ్లీకి వెళ్ళి చూడాలి.